ఏంపా, చెట్టు వాడు పడుతుంది, అట్లా వచ్చి పాదన చేయకూడదా? చెట్లు మళ్ళా తర్వాత ఏరుకుందువు కదా.
అయ్యా, వస్తున్నానయ్యా.
ఎండాకాలము చెట్లు పాదలు చేసుకొని నీళ్లు పెట్టుకుంటే చెట్టు వాడు పట్టదు.
సరేనయ్యా. ఎట్లా, ఇట్లా రౌండ్‌గా తీయమంటారా?
తెల్దా, కొత్తగా అడుగుతావు నువ్వు.
సరే అయ్యా.
పీకో, కొద్దిగా లాంగ్ పీకు, వెనక్కి పీకో.
సరే అయ్యా. ఇట్లా ఇట్లా తీసుకోమంటారా?
బాగా గెనుము బాగా పెద్దగా ఉంటే నీళ్ళు 1000 లీటర్లు పట్టాల మొదలుకి చెట్టుకి.
సరే అయ్యా.
అప్పుడు మన చెట్టు తగ్గట్టుగా వాటర్ పట్టుకుంటుంది.
సరే అయ్యా, మీరు ఎట్లా చెప్తే
తీయండి, తీయండి, బాగా తీయండి. కొద్దిగా ఎడల్పుగా చేయాలి బాగా.
సరే అయ్యా. ఇట్లా
ఏర్లు లాంగ్ పోయింటాయి కదా మనకి చెట్టుకి, కొద్దిగా బాగా వెడల్పు ఉండాలి. వాటర్ ఇడిస్తే అంత బాగా కాయ క్రాప్ అంతా వస్తుంది, ఫ్లవర్ వస్తుంది.
అయ్యా, చూడండి అయ్యా.
సరిపోతుంది. పైప్. అయిపోయింది. అక్కడ వచ్చి అబ్బా, ఆడంతా అరటి చెట్టు ఆడ పడిపోయింది, ఆడ చూద్దాం రా.
సరేనయ్యా. అక్కడ చూడండి.
చెట్టు ఏమన్నా వర్షం గాలి వచ్చిందా నిన్నేమన్నా?
అయ్యా, రాత్రి గాలి ఎక్కువ వీచింది.
అదే, నిన్న బాగుండు కదా, అప్పుడే పడిపోయింది.
అదే, ఇది రాత్రి గాలికి వానకి అట్లా అయిందయ్యా. కొంచెం తుంప.
ఓ బదలయ్యా, ఆ కట్టి పెట్టండి మీరు, ఏం చూసుకోరు పెట్టరు మీరు సరిగ్గా. చూడ, కాయలన్నీ పడిపోయినాయి, ఏంది ఎట్లా?
పెడతామయ్యా, జాగ్రత్తగా.
చూడు, మనము చెట్టు కాయలు కాసించి పడిపోయింది, చూసుకోవాలప్పా, పోటు పెట్టాలి ఫస్ట్లోనే. బాగా నీట్గా పెట్టండి.
రాత్రి కొంచెము గాలి ఎక్కువ వీసిందయ్యా.
తెలుసు కదా, మనకు వాట్సాప్ పెడతానా, మెసేజ్లు వస్తున్నారు, మీరు సెల్లు లేవా మీకు చూసేకి?
పెట్టినామయ్యా.
నీట్గా నీట్గా పెట్టండి. అది చూడు చెట్టు అది.
అయ్యా, ఒకసారి చూడండి అయ్యా, సరిపోయిందేమో.
ఇంకొక కట్టి పెట్టు అబ్బా, ఈడ. గాలి వచ్చినా మళ్ళీ పడిపోకూడదు అది.
అదే.
రెండు కట్టెలు సపోర్ట్ పెట్టండి బాగా. కట్టికి రెండు రాళ్ళు పెట్టేసి ఆ గొన ఏందో పడిపోకుండా బాగా బలంగా ఉండాలి చెట్టు.
సరేనయ్యా.
వాటర్ కూడా బాగా రొంత పోయేది అట్లా. మన్ను నూకండి అట్లా కట్టెలకి సపోర్టు.
సరేనయ్యా.
బాగా స్ట్రాంగ్ అయిపోయింది. ఇట్లా వాటర్ ఇట్లా తీసుకొచ్చి జామ చెట్టుకి కూడా పాస్ చేయాల.
సరేనయ్యా.
చెట్లు వాడబడుతున్నాయి, మీరు చూసుకోకుంటే ఎట్లప్ప ఇట్లా?
లేదయ్యా, ఈ మధ్యలో ఎండాకాలంలో కరెంట్ చాలా తీస్తున్నారయ్యా. కరెంటు ఇబ్బందిగా ఉందయ్యా.
అవును, మళ్ళా కరెంట్ ఉన్నప్పుడు మనము ఇది చేసుకోవాలి కదా.
అది ఎప్పుడు వస్తుందో తెలియడం లేదయ్యా.
ఎండాకాలం వచ్చి చెట్టుకి కంపల్సరీ పాది ఉండాల.
పొద్దున అక్కడ గోవిత్రకాయల్లో మందు ఇడిచేకి పోయింటిమయ్యా, అందుకే రాలే ఈరోజు.
అవునవునా, సర్లే, మా ఖాళీగా ఉన్నప్పుడు పాదలు రెడీ చేసుకుంటే వాటర్ తిప్పుకోవచ్చు, కరెంట్ వస్తానే.
మధ్యాహ్నం ఇదంతా పారిందయ్యా.
ఓకే, ఓకే. ఇదంతా నేను పారింది. పాదులు చేసుకోండి ఖాళీ టైంలో.
ఈ మల్లి చెట్లు అన్నిటికీ పాదులు చేశాను.
చూడు, ఇవన్నీ నీట్గా చేసుకున్నారు.
అవునయ్యా. ఆ టెంకాయ చెట్టు దగ్గర ఏమన్నా కొంచెం పాదులు తీయమంటారయ్యా?
చెట్టుకు పోతున్నాయి కదా, కాలు ఇట్లా వచ్చింది కదా.
అవునయ్యా.
చేసుకోవాలి, అట్లా ఉన్నప్పుడు అన్నీ చెక్ చేసుకోవాలి. స్టార్ట్ అయినాయా మొగ్గలు? ఏనా?
మొగ్గలు స్టార్ట్ అయినాయా? వస్తున్నాయి, సన్నగా వస్తున్నాయా?
అదే, అదే, రొంత గడ్డి చెక్కేసినావు, పాదులు చేసినావు.
వారంకంతా ఫుల్గా వచ్చేస్తాయి. అవునయ్యా.
రేపు పనికి వచ్చినిచ్చి పేడెరువు వేసి రొంత చేస్తే చెట్టు బాగా మొగ్గలు వస్తాయి.
సరే. సత్తు బాగుంది.
సత్తా ఉంటుంది. మీరు వచ్చి టైం అయింది కానీ సాయంకాలం మీ పొద్దు.
సరే.
ఈరోజు అమావాస్య ఎందుకు, రొంత పొద్దుగాల ఇంటికి పోండి తొందరగా. ఇంటికి పోయి రేపు వచ్చి ఎరువు వేసి రొంత వాటర్ ఇంకా రొంత ఇడితే బాగా చెట్టు.
రేపు మనం పొద్దున్నే వచ్చి, నువ్వు ఆ గోవిత్ర తోటలోకి పో. సరేనా? నేను ఈ పక్క ఉంటాను. అయ్య చెప్పినట్లు చేసుకున్నావు. సరేనా? సరే అయ్యా, మేము బయలుదేరుతామయ్యా ఇంకా.
పోయిస్తారా? పోయిరండి, పోయిరండి.
అయ్యా.
చెప్పండి.
ఖర్చుకి ఏమన్నా ఇయ్యండి అయ్యా.
ఖర్చుకి ఇయ్యాలా? ఏమే, ఏమే సమస్య ఏమే?
ఏం లేదయ్యా, మంగళవారం సంత కదయ్యా. ఆహా. దానికి ఏమన్నా ఇస్తే ఏమన్నా తెచ్చుకుంటామయ్యా.
సంత పోతారా? సరే, ఎంత ఇల్లా?
అయ్యా, చెరొక 500 అన్నా ఇయ్యండి అయ్యా.
అవునా? సర్లే, చేంజ్ లేదు, ఇది తీసుకొని.
సరే అయ్యా.
తీసుకోండి.
సరే అయ్యా.
తీసుకొని తలాక్ 250 తీసుకోండి.
250. సర్లే.
పోయి సంత చేసుకొచ్చుకోండి.
సరే అయ్యా.
పొద్దున్నే వచ్చి కూలోళ్ళు వస్తారు. తొందరగా ఈ చెట్ల కల్లా ఒకటి చూసుకోండి, అన్నీ నున్న చూడే. చెట్లన్నీ వాడబట్టినాయి, ఆడ కూలోళ్ళు ఉంటారు మీరు.
సరే. నేను ఇదంతా చూసుకుంటానా? సరే, ఓకే. పొద్దున్నే వస్తామయ్యా.
సరే, పోయిరండి. సరే.
మరి ఎంతమంది వచ్చినారమ్మా కూలోళ్ళు? ఎంతమంది అమ్మా? 10 మందా? బకెట్లు అందరికీ ఉన్నాయమ్మా? వదిలే, ఓ బకెట్ అంటే తేపో. మళ్ళా తెచ్చేకేం కరెక్ట్గా అన్ని బకెట్లు. ఏం పా, నువ్వేం చేస్తున్నావు?
అయ్యా, అక్కడ నీళ్ళు ఆఫ్ చేసి పోయింటాయా?
కాదు, అంత తేమ అయిపోయింది, చూసుకుంటే లేదా?
అందుకనే రాత్రి పొరపాటున నిద్రపోయినాను అయ్యా. అక్కడ మొక్కజొన్న దగ్గర నీళ్ళు రాత్రంతా పెట్టినాను. రాత్రంతా పారినాయి. పొరపాటున నిద్రపోయినాను అట్లే రాత్రి.
చూడు, ఇప్పుడు అంతా చూడు, తేమ ఎట్లుందో చూడు.
అదే, అదే. హే!
ఏం పా, కాయలు ఎత్తరాలేదా ఇంకా?
అయ్యా, అన్ని కట్ చేస్తున్నారయ్యా.
మళ్ళీ పట్టు పరిచి ఎత్తకరాపండి బిరి బిరి తొందరగా.
సరే. ఎట్లా డబుల్ మీద ఉన్నా సింగిల్ పరచలయ్యా?
చాలా పడతాయా, తక్కువ పడతాయా కాయలు?
10 మంది వచ్చినారు కూలోళ్ళు.
10 మందా?
10 మంది వచ్చినారంటే బాగానే పడతాయ్యా.
10 మందేనా వచ్చిండేదా కూలోళ్ళు?
అయ్యా, ఉపాధి హామీ పనులు స్టార్ట్ చేసినారు కదా, కరువు పని. కూలోళ్ళు పక్కనూరులో నుంచి ఐదు మంది వచ్చినారు.
అవునా?
హర్యానా చెరువులో 10 మంది వచ్చినారు. బుల్లెట్ పిల్లలు ఐదు మంది వచ్చినారు. కూలోళ్ళు చిక్కేది బరువు ఉందయ్యా.
అవునా?
ఆటో బాడికి 700 అంట. ఆ పిల్లలకి డ్రైవర్ టిఫిన్, భోజనము. వాళ్ళకి పోయేసారి మళ్ళీ మనం అంతో ఇంతో ఏదైనా ఇచ్చి పంపిలే.
కూలోళ్ళతో చాలా ఇబ్బంది అయిపోతుంది మనకి.
కష్టం అవుతుంది, మరి ఏం చేసేది కాదు కదా.
కూలోళ్ళకే సరిపోతుంది మనం పెట్టిండే పంట అంతా.
అవునయ్యా.
మరి ఎట్లా చేసేది మళ్ళీ? పంట పెట్టేదే, పంట మనం పెట్టుకొని ఊరికనే ఉండేది మేలా?
ఏం చేసేకి లేదయ్యా, పంట పెట్టకపోతే బతికేది ఎట్లా మనము?
ఏ మనకి లాస్ అవుతుంది కదా.
లాస్ కానీ కాకపోని మనకి ఈ పని తప్ప ఏం తెలుసయ్యా? వేరే పని ఏం రాదు కదా.
సరే సరేను, ఇంకేం చేస్తావు, మనకు తప్పదు. పోయి కాయలన్నీ ఎత్తరాపండి, ఇంకేం చేస్తావు?
సరే, ఆ పోతులయ్య ఆ పక్క ఉన్నాడు.
సర్లే, ఎత్తుకొని రండి.
పోతులయ్యనా? రా, పోదాం.
వచ్చి కట్ చేసేటట్లు చూడండి.
ఇప్పుడు సంచి వాళ్ళ దగ్గర పెట్టినా మనము కొంచెం దగ్గరలో రాస్తావా?
వచ్చాడు ఏదో వర్షం వచ్చి అంత ఇబ్బంది అవుతుందంట, పొద్దుగాల పోతారంట బండి. తొందరగా లోడ్ చేసేయాల, సంచులు వేసేసి ఆడ వేసేస్తే వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతారు. మనం
1:30కి అట్లా వస్తుందయ్యా? 1 గంటకి వస్తుందా బండి?
2 గంటలకు వస్తుంది.
2 గంటలకు వస్తుందంట. సర్లే, అట్లయితే ఉండే ఇవన్నీ రెడీ చేసేసి.
గ్రేడింగ్ బాగా నీట్గా ఉండాల కాయలు, చిన్న కాయలు పెద్ద కాయలు రెండు రెండు క్వాలిటీలు చేయాలి కాయలు.
సరే అయ్యా, ఓకే. వాళ్ళతో చేపిస్తాం కదా.
రెండు క్వాలిటీలు అయితేనే మనకి కొద్దిగా రేటు పోయేది. బాగా నీట్గా ఏరేసేయాలి, నేతకాయ ఒక పక్క, బలుపుకాయ ఒక పక్క చేసి కాయలు కూడా చెట్లలో బాగా నీట్గా చూసుకోండి. కూలీలు చెప్పేసి ఇడిచి పెడితే మళ్ళీ కటింగ్ అంతా బలిసిపోతాయి కాయలు, వేస్ట్ అవుతాయి.
సరే అయ్యా. అయ్యయ్యో, మనకి లాస్ కదయ్యా మనకి.
అట్లా అట్లా చూసుకొని పోయిరండి.
సరే అయ్యా. నువ్వు చెప్పాలా పోతలేనా, డైలాగ్ నీదే. పోతులైనా, ఈరోజు బండి పొద్దుగలకి వస్తుందని చెప్పినాడు అయ్యగారు. ఏమే?
మనం తొందరగా కట్ చేసుకొని పొద్దుగల ఎండగాకనే బండి పంపించేద్దాం.
ఏ ఈ కూలోళ్ళకి, ఈ ఆటో బాడీలకి, వాళ్ళకి ఖర్చులకి అయిన డబ్బులన్నీ పోతున్నాయి.
ఏం చేసేటప్పుడు మరి మనము?
మన కూలీలు అయ్యగారికి మందులోళ్ళు మొన్న వాళ్ళు వచ్చిండ్రి ఎరువులంగడోళ్ళు. ఏమయ్యా మీ అయ్యగారు ఎక్కడ పోయినారంటే, లేదయ్యా ఏదో పని మీద బయటికి పోయినారు అని చెప్పి. అయిన డబ్బులన్నీ ఎరువులకి కూలీలకి దీనికే సరిపోతుంది పాపము, అయ్యగారికి ఏం మిగలడం లేదు పోతులయ్యా.
ఏం మిగలలేదు మనం, ఏం చేసేది మనం?
వ్యవసాయము కష్టంగా ఉంది, ఎట్లా పోతులయ్యా మన పరిస్థితి?
రైతుకు అనేది ఏది గిట్టలేదు, కూలీలదే మేలు.
కాదు పోతులయ్యనా, అయ్యే చూస్తే ఇంకేం పెడతావులేపా, ఇది రోజు అయిపోతే ఇంకేం పంట వద్దు అంటున్నాడు. మనం చూస్తే తోటలో అలవాటు పడినాము. మనం అయ్యగారు ఇడిచిపెట్టి ఎట్లా పోయేది పోతులయ్యా బయటికి? మనకి ఇంకేం పనులు దొరుకుతాయి?
ఏం పని ఎత్తుకోలేదని దిక్కు తెల్ల మనకు కానీ.
మనకి ఈ పని తప్ప వేరే పని ఏం తెలియదే.
అదే కదా, ఏరే పని రాదు, మనం సిమెంట్ కలిపేది రాదు. బేల్దారి పని బాగాలేము. రైతు పని తప్ప ఏం చేయలేము. రైతులు పంటలు పెట్టుకుంటే మనం ఏం చేసేది?
అయ్యగారు ఆ మాట అన్నప్పటి నుంచి నాకు భయం భయంగా ఉంది పోతులయ్య.
అదే కదా మరి.
పిల్లలు చదువుకుంటా అంటారు, ఇంక స్కూల్ స్టార్ట్ అవుతాయి, వాళ్ళకి డబ్బులు కట్టాలా. ఏదో అయ్యగారు ఉంటే అట్లింత ఇట్లింత ఇప్పించుకొని పోయి పిల్లల్ని చదివించుకుంటా అంటే ఇక సంసారం జరిగిపోతాండే.
మనం గడుపుకుంటా అంటే ఇప్పుడు ఏం చేసేది దిక్కు తెలియలే నాకు. కానీ రాత్రి నిద్రే రాలే. అయ్యా ఆ మాట అని కదా, మనం ఏం చేసేదబ్బా అని దిక్కు తెల్లే.
కష్టంగా ఉంది పోతులయ్య, రైతులు బతకపోతే మనట్లో వాళ్ళు ఎట్లా బతుకుతాము?
అదే కదా మరి, మనం ఏం చేసేది ఎట్లా?
చాలు, ఈడే చూస్తేదా నాయన.
నీకు పెడతాలే.